నందికొట్కూరు పంచాయతీ ఇప్పుడు టీడీపీ హైకమాండ్ దగ్గరకు వెళ్ళింది. మరి కాసేపట్లో నందికొట్కూరులో ఎంపీ బైరెడ్డి శబరి పర్యటన ప్రారంభం కాబోతోంది. స్థానిక ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ సహా నేతలందరినీ కూడా పక్కన పెట్టి ఏకపక్షంగా ఏర్పాట్లు చేసుకున్నారని బైరెడ్డి కుటుంబంపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఫ్లెక్సీలో ఎక్కడా కూడా స్థానిక ఎమ్మెల్యే జయసూర్య ఫోటో కనిపించడం లేదు. ఎంపీ టూర్పై తనకు సమాచారం లేదని ఎమ్మెల్యే జయసూర్య అంటున్నారు. అటు తన వర్గాన్ని దూరం పెట్టడంపై ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి కూడా అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. తనకు ఏమీ చెప్పలేదని జిల్లా అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ కూడా అంటున్నారు. మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి తీరుపై పార్టీ నేతలు రగిలిపోతున్నారు. తాజా పరిణామాల్ని మంత్రి లోకేష్ దృష్టికి జిల్లా అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ తీసుకెళ్లారు. ఈ పంచాయతీ ఇప్పుడు లోకేష్ దగ్గరకు వెళ్లడం రాజకీయ ప్రాధాన్యం సంతరించుకుంది. మా ప్రతినిధి నాగిరెడ్డి ఉన్నారు మరింత సమాచారం అందించడానికి ఫోన్ లైన్లో. నాగిరెడ్డి, ఏం జరుగుతోంది అక్కడ?
నంద్యాల ఎంపీగా బైరెడ్డి శబరి రికార్డు స్థాయిలో గెలిచి విజయం సాధించింది. దీని వెనుక బైరెడ్డి రాజశేఖర రెడ్డి కృషి కూడా ఉంది. అయితే ఆమె నంద్యాల ఎంపీగా మొదటిసారి ఈ రోజు సొంత నియోజకవర్గం నందికొట్కూరుకు వస్తుంది. ఈమె రాక సందర్భంగానే విభేదాలు బయటపడ్డాయి. ఈమె రాక సందర్భంగా స్థానిక నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య, తర్వాత సమన్వయకర్త మాండ్ర శివానందరెడ్డి ఇరువురు కూడా తమకు సమాచారం లేదు, కనీసం ఆహ్వానం కూడా లేదని చెప్పి ఈ కార్యక్రమానికి దూరంగా ఉంటున్నారు. నందికొట్కూరులో ఈ రోజు భారీ ర్యాలీ, బహిరంగ సభ కూడా ఉంటుంది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే వర్గము, మాండ్ర శివానందరెడ్డి వర్గం ఎవరు కూడా హాజరు కావడం లేదు. ఎందుకంటే తమకు సమాచారం లేదు, ఆహ్వానం లేదని చెప్పి చెప్తున్నారు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి సమక్షంలో వైసీపీకి చెందిన సిద్ధార్థరెడ్డి, బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి సంబంధించిన వర్గము, ఆయన కౌన్సిలర్లు అందరూ కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డికి మద్దతు తెలిపారు. దీంతో వైసీపీ వారికి మద్దతు ఇస్తున్నారు బైరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పి ఈ టీడీపీ వర్గం అంతా కూడా కొంత దూరంగా ఉంది, అసహనంతో ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనిపై జిల్లా అధ్యక్షుడు, నంద్యాల జిల్లా టీడీపీ అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ కూడా పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాడు. నందికొట్కూరు నియోజకవర్గంలో విభేదాలు కొనసాగుతున్నాయి. మొన్నటి వరకు చాలా సంతోషంగా ఉన్న టీడీపీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా మళ్ళీ ఆందోళనలో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారని చెప్పి ఆయన టీడీపీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. పార్టీ అధ్యక్షుడికి నారా లోకేష్ దృష్టికి కూడా ఆయన తీసుకెళ్లడం జరిగింది. అయితే దీనిపై ఇంకా ఎలాంటి వివరణ రాలేదు, అధిష్టానం నుంచి ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదని చెప్పి తెలుస్తుంది. మొత్తం మీద అయితే బైరెడ్డి శబరి ఈ రోజు మరి కాసేపట్లోనే నందికొట్కూరు రానుంది. రాక సందర్భంగా ఈ విభేదాలు మరింత ముదిరి పాకాన పడే అవకాశం ఉంది. ఎంపీ వచ్చి ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తుంటే ఎమ్మెల్యే పాల్గొనకపోవడం, పైగా విమర్శలు చేస్తున్నారు. బహిరంగంగానే నందికొట్కూరు ఎమ్మెల్యే విమర్శలు చేస్తున్నారు బైరెడ్డి రాజశేఖర రెడ్డి మీద. మీడియా ముందే విమర్శలు చేయడం పట్ల ఇది ఎంతవరకు దారితీస్తుందనే విషయం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు వైసీపీ మొత్తం నందికొట్కూరు మున్సిపాలిటీ మొత్తం టీడీపీకి మద్దతు ఇవ్వడం పట్ల బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దీనిపై ఎలాంటి ప్రకటన చేయలేదు. ఆయన కామ్గా ఉంటున్నారు. ఎందుకు ఆయన కామ్గా ఉంటున్నారు దానిపై కూడా జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.
రైట్ నాగిరెడ్డి.
ఇక ఇవాళ నియోజకవర్గంలో బైరెడ్డి శబరి పర్యటన రాజకీయంగా అగ్గి రాజేస్తోంది. నంద్యాల ఎంపీగా గెలిచిన తర్వాత తొలిసారిగా ఆమె నందికొట్కూరు నియోజకవర్గానికి వస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ స్థానిక నేతల్ని పూర్తిగా పక్కకు పెట్టడం పెద్ద చర్చకే దారితీసింది. ఇటీవల నందికొట్కూరు మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి సహా మొత్తం కౌన్సిలర్లంతా కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డికి మద్దతు తెలిపారు. ఈ విషయంలో తమకు కనీస సమాచారం ఇవ్వకుండా బైరెడ్డి జోక్యం చేసుకోవడాన్ని టీడీపీ ఎమ్మెల్యే జయసూర్యతో పాటు ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు. కనీసం జిల్లా అధ్యక్షుడు కూడా సమాచారం ఇవ్వకుండా పార్టీలోకి వైసీపీ వాళ్ళని ఎలా చేర్చుకుంటారని మాండ్ర శివానందరెడ్డి వర్గం ప్రశ్నిస్తోంది. అయితే పార్టీని బలోపేతం చేస్తే తప్పు ఎలా అవుతుందంటూ బైరెడ్డి వర్గం కౌంటర్ ఇస్తోంది. ఇరు వర్గాల మధ్య ఆధిపత్య పోరుతో నందికొట్కూరులో టీడీపీకి ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి.